కొట్టే సంస్కారహీనుణ్ణి కాదు. ఇక నీ ఇష్టం, నీ డెమోక్రసీ నీది, నీ స్వేచ్ఛ నీది, నీ ఇండిపెండెన్స్ నీది. ఏం చేస్తావు? నీకు వంకాయ ఇష్టం, నాకు బెండకాయ ఇష్టం. నీకు వెజిటేరియన్ ఇష్టం, నాకు నాన్ వెజిటేరియన్ ఇష్టం. నీకు వాడి కండలు ఇష్టం, నా దగ్గర లేవు. నీకు వాడి బాడీ ఇష్టం, నా దగ్గర లేదు. I'm sorry, very sorry. Oh my God, వాడు వచ్చే టైం అయిందేమో. మరి నేనుంటే వాడు ఇబ్బంది పడతాడు. ఒక చిన్న హెల్ప్ చేస్తావా? రేపటి నుంచి వాడు వచ్చే టైము, వాడు ఇక్కడ గడిపే టైము, వాడు వెళ్ళిపోయే టైం, ఇదంతా ఒక టైం టేబుల్ రాసిస్తే నేను ఫాలో అవుతాను. Okay, all the best. Mustafa Mustafa.
ఏంటే శ్రీరాంబాబు సాపాతిండు అట్టుకెళ్తున్నాడు?
ఉండు ఉండు,
ఏంటే ఈయన వాళ్ళింటి ముందు పక్కేసి పడుకుంటున్నాడు?
చ ఉండవయ్యా చూద్దాం.
అదేంటి మాస్టారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు మా ఇంటి ముందు పక్కేసుకుంటున్నారేమిటి?
ఆవిడ గారు బయటున్నారనుకుంటానండి.
అవుట్డోర్ ఆడలేసా?
అది మా ఆవిడ ఇండోర్ గేమ్స్ ఆడుకుంటుందండి.
ఇండోర్ గేమ్సా అంటే ఏంటి మాస్టర్?
ఆ అంటే మా ఆవిడకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడండి,
ఏమే
చూసావా ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నాడో?
మైక్ టైసన్, పేరు శివాజీ. అతను వచ్చే టైం అయిందండి, అందుకే బయట పట్టుకుందామని వచ్చానండి. అతను వెళ్ళగానే వెళ్ళిపోతానండి. అరే ఇందులో తప్పే ఉందండి, డిఫరెంట్ టేస్ట్ కావాలనుకుందండి. కొందరు పొద్దున్నే అన్నం, సాయంత్రం చపాతీ తిన్నట్టు.
దొంగ సచ్చినోడా.
మరి మీరు ఇలా ఊరుకుంటే ఎలాగండి అని మీరు అడగొచ్చు. వెరీ సింపుల్ అండి. మీ ఇరవై ఏళ్ల కొడుకు సిగరెట్ కాలుస్తున్నాను తెలుసుకొని వాడికి తెలియకుండా వాడిని రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నారనుకోండి, రేపటి నుంచి ఎలాగో మా నాన్నకి నేను సిగరెట్ కాల్చేది తెలిసిపోయిందని మీ ముందే సిగరెట్ కాల్చడం మొదలు పెడతాడండి. ఇది కూడా అంతే కదండి. నా భార్య తప్పు చేసిందని నేను నిలదీస్తే ఎలాగో నా మొగుడికి తెలిసిపోయిందని రేపటి నుంచి నా ముందే లవ్వర్ని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తుందండి. అందుకే వాడు వచ్చే ముందే బయటకు వచ్చి వెళ్ళిన తర్వాత ఏం తెలియనట్టు ఇంటికి వెళ్ళిపోతానండి. అప్పుడు నాకు కూడా కొంచెం గౌరవంగా ఉంటుంది కదండి. లేకపోతే రేపటి నుంచి నా మారుమగుడు వస్తున్నాడు, కొంచెం మల్లెపూలు తీసుకురా, అది చేయి ఇది చేయి అని పనులు అప్పచెప్పి నేను చేయకపోతే వాల్ జంపింగ్లు అవసరమా? అరే నా పర్సనల్ ప్రాబ్లమ్స్ మీకెందుకు డిస్టర్బెన్స్? ప్లీజ్ మీరు వెళ్ళి పడుకోండి. నేను పడుకుంటా. Good night.
బాబు, ఆ అమ్మాయికి మీకు సంబంధం ఉందని పొద్దున్న పాలు పోసేవాడి దగ్గర నుంచి రాత్రి పూలు అమ్మేదాని దాకా కనపడ్డ వాళ్ళందరికీ పూసగుచ్చినట్టు చెప్పాడు బాబు.
ఆ పిల్ల అవమానంతో ఏ అఘాయిత్యమైనా చేసుకుంటే ఆ శవాన్ని అక్కడే పెట్టి మళ్ళీ పెళ్లి చేసే లెవెల్లో తయారయ్యారు బాబు ఈ కాలనీ ఎదవలు. ఇప్పుడు మీరు శ్రీరామ్ మీద పోలీస్ కేసు పెట్టినా, మీ బలం ఉపయోగించి కొట్టినా మాత్రం నా పెళ్ళ మంచిదని ఒప్పుకుంటాడా? అతన్ని ఎలా శిక్షించాలని కాదు బాబు నువ్వు ఇప్పుడు ఆలోచించాల్సింది. ఏం చేస్తే ఆ అమ్మాయి కాపురం నిలబడుతుందో ఆలోచించు.
అంతా భ్రాంతియేనా, జీవితాన వెలుగింతేనా, ఆశా నిరాశేనా?
హలో హలో మాస్టరు, అంత సీన్ లేదు గాని మీరు కాస్త ఆపండి. ఇక్కడ అంతగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు, మీరేం మొయ్యక్కర్లా.
నిజమా? చెప్పమ్మా, నీకు బాధగా లేదా?
నాకెందుకు బాధ? నేనేమన్నా పార్కుల వెంట, సినిమా హాళ్ల వెంట ఎవరితో పడితే వాడితో తిరిగానా? లేదుగా. నా క్యారెక్టర్ పర్ఫెక్ట్ అని నాకు తెలుసు, నేనెందుకు ఫీల్ అవ్వాలి? ఆ వెధవకి కాపురం చేసే కెపాసిటీ లేక, మోహం చెల్లక నా మీద నిందవేసి వెళ్ళిపోయాడని సరిపెట్టుకుంటాను. ఇంకో మంచి మొగుడు దొరకడానికే వీడు తప్పిపోయాడని ఆనందపడతాను.
శివాజీ, ఎవరో కూసిన మురికూతులకు నీ చెల్లెల శీలం మైలపడిపోదురా. పెళ్లికి ముందే అనుమానం వచ్చింది కాబట్టి సంబంధం తెంచుకుని పారిపోయారు. అదే పెళ్ళయ్యాక అనుమానం వస్తే సంబంధం నిలుపుకోవడానికి జీవితకాలం మనమే వాళ్ళ కాళ్ళమే పడాల్సి వచ్చేది. ఏ నాన్నా, చెల్లెలి పెళ్లి పీటల మీదే ఆగిపోయిందని సిగ్గుపడుతున్నావా?
సిగ్గుపడట్లేదమ్మా, మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాను. ఊరంతా పిలిచి చేస్తున్న పెళ్లి మండపం వరకు వచ్చి ఆగిపోయిందనగానే పిచ్చి కోపంతో కూతురు జుట్టు పట్టుకుని ఎవడితోటి తిరిగావే, ఎప్పుడు కడుపు తీయించుకున్నావే అని అడిగే తల్లులున్నారు. అభాండం పడిందనగానే అన్నయ్య కాళ్ల మీద పడి ఏ తప్పు చేయలేదని చెప్పుకునే చెల్లెళ్ళుంటారు. కాని ఆడపిల్ల మనసు నిజంగా అమ్మకొక్కదానికే తెలుసని ఈరోజే తెలుసుకున్నానమ్మా.
ఏది జరిగినా మన మంచికే అనుకోవాలయ్యా.
తప్పకుండా మనకి చెడు తల పెట్టిన వాళ్లకు కూడా మంచే జరుగుతుంది. మంచే జరిగేలా చేస్తా.
శిరీష, నాకు బెండకాయ వేపుడు అంటే చాలా ఇష్టం.
అదే చేశానండి.
వారే వా, thanks lot. అలాగే ఉలవచారంటే నాకు చాలా ఇష్టం. రేపు చేస్తావా?
అది కూడా చేశానండి.
చేసావా? రే thanks lot.
అందులోకి మీగడతో పాటు ధనియాల చారు కూడా చేశానండి. మీకు అల్సర్ అని అన్నిట్లోనూ ఉప్పు కారం తగ్గించాను.
ఎంత ఉప్పు కారం తిన్నా నేను నీకు రుచిగా ఉండనులే శిరీష. బేసికలీ అనాథని, పైగా అల్సర్ పేషెంట్ని. టైంకి తినాలి, ఇష్టమైనవి తినాలి. ఇవన్నీ తినాలంటే నాకు నీ సహాయం కావాలి. సహాయం అంటే ముద్దలు చేసి పెట్టడం కాదు. శివాజీ నీకు ముద్దులు పెట్టాడా లేదా చెప్పు.
శిరీష, అన్నం తినకపోతే పేగలు మాడిపోతాయి, నిజం తెలుసుకోకపోతే పేగలు కట్టయిపోతాయి. ప్లీజ్ చెప్పు, నీకు శివాజీకి మధ్య ఏం జరిగిందో చెప్పు. నిజం తెలుసుకొని ఏం చేస్తారు అంటావు? Just satisfaction. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలిచాడు అంటే ఓహో అని ఊరుకుంటావా? లేదుగా. అతను ఎంత మెజారిటీతో గెలిచాడని అడుగుతాం. ఏ ఒక యాంగ్జైటీ, ఒక ఆతృత. అలాగే ఒక చిన్న పిల్లోడు రేయ్ మట్టి తింటారా అని కొట్టబోతాం. వాడు ఆ లేదు లేదన్నాడు అనుకో, అప్పుడు కొట్టం. వద్దమ్మా, మట్టి తింటే ఆరోగ్యం చెడిపోతుందంటాం. అలాగే నీకు శివాజీకి మధ్య సంబంధం ఉందా, మీరిద్దరూ తిరిగారా అని అడుగుతున్నాను. అవును తిరిగామన్నావనుకో, వద్దు శిరీష, ఆరోగ్యం చెడిపోతుంది, తప్పమ్మా, రోగాలు వస్తాయని చెప్తానంటే. శిరీష, బేసికలీ నేను అల్సర్ పేషెంట్ నమ్మా, పైగా అనాథని. నిజం తెలుసుకోకపోతే నాకు చచ్చిపోయేంత టెన్షన్ వస్తుందమ్మా. చెప్పు ప్లీజ్, ఏం జరిగింది?
ఒట్టండి, నాకే పాపం తెలీదు. అతనికి నాకు ఏ సంబంధం లేదు.
అబ్బా చా, నీ మొగుడు అనుమానపు మొగుడు అనే స్టాంపు ఉండిపోవాల్సిందేనా? చా శిరీష, నీ భర్త బ్రాడ్ మైండెడ్ భర్త, ఓపెన్ హార్టెడ్ హస్బెండ్ అనే బిరుదు వచ్చే శక్తి నీలోనే ఉంది. చెప్పు, చెప్పవా? చెప్పు, నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ చెప్పు. ఎవరో వచ్చినట్టున్నారు, తలుపుతి. ఏ కళ్ళు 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 తుడుచుకుని వెళ్ళు, పెళ్ళాన్ని కొట్టాను నన్ను అపార్థం చేసుకుంటారు. ఓ ప్లీజ్.
ఎవరు మీరు?
హలో, అన్నీ ఉన్నాడా? ఉండే ఉంటాళ్లే. అన్నీయా, హలో అన్నీయా, నే వచ్చేసా. ఏంటన్నీయా అప్పుడే భోంచేస్తున్నావా? ఓ అల్సర్ పేషెంట్ కదా, అందుకా భోంచే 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 భోంచే. అల్సరన్నీయా, I అల్సరన్నీయా, అల్సరన్నీయా. ఉలవచారు బాగా బాడీకి వేడి కావలసిన టైంలో కరెక్ట్ ఐటమ్ ఉండావు శిరీష. అన్నయ్యా, ఇక కుమ్ముడే కుమ్ముడు, ఇక దున్నుడే దున్నుడు. జస్ట్ ఏ మినిట్, ఇప్పుడే వచ్చేస్తా. టన్ టన్ టైం, చక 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 చక. ఓయ్ చిక్కుబుక్క చిక్కుబుక్క రైలు, అదురని దీని స్టైల్, లలలాలలలలలలలా, ఓకే అంటే గుబులే. డడమ్ టప్.
What is this?
Old Monk రమ్మన్నీయా, ఓ peg తోస్తావా?
ఏయ్
ఓ అసలే అల్సర్ పేషెంట్వి, పేగులన్నీ పాచిపోయి వాచిపోయి కుళ్ళి.
Shivaji,
Oh sorry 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 sorry.
చా ఏయ్ ఏయ్, what are you doing?
గోంగూర పచ్చళ్ళ ఫింగర్ ఎట్టి సప్పరిస్తున్నా. సూపరు.
నోర్మోయ్, అడ్డమైన టైంకి వచ్చి డైరెక్ట్ గా బెడ్రూమ్కి వెళ్ళి ఇప్పుడు నా ముందే మందు కొడుతున్నావా? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
టైం టేబుల్ కనుక్కుందామని.
రేయ్, బయటకు పోరా. టైం టేబుల్ కావాలంటే కాలేజీకి వచ్చి అడుగు, చిన్న పిల్లలు చెప్తారు అక్కడ.
చి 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 కాలేజీ టైం టేబుల్ కాదన్నయ్యా, కాపురం టైం టేబుల్. అదే మీ ఆవిడ పక్కలో నేను మార్నింగ్ టైం పడుకోవాలా నైట్ టైం పడుకోవాలా అని తెలుసుకునే టైం టేబుల్ అన్నీయా. పడుకోవడం అంటే హాస్టల్లో స్టూడెంట్స్ పక్క పక్కన పడుకున్నట్టు కాదు, లాడ్జింగుల్లో.
ఎంత ధైర్యం రా నీకు, నా ఇంటికొచ్చి నా పెళ్ళాన్ని
టైం టేబుల్ అంటే నీ ఇల్లాలితో కాపురం చేసే టైం టేబుల్ రా. నేను కొన్న చీర మళ్ళీ మళ్ళీ కట్టించే టైం టేబుల్ రా. నువ్వు కాలనీ మొత్తానికి ఏ టైంలో నేను వస్తున్నానో వివరించి చెప్పిన టైం టేబుల్ రా. నీ ఇల్లాలి శీలం నాకు పంచిచ్చేటప్పుడు నువ్వు రోడ్డు మీద పడుకునే.